కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఇన్ఛార్జి కలెక్టర్ భార్గవ్ తేజ, ఇతర అధికారులు ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పింఛన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూ ఆక్రమణలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. ప్రజల నుంచి ఫిర్యాదుల్ని స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ ఫిర్యాదుల్ని అందజేసిన బాధితులు వారి సమస్యల్ని మీడియాకు వెల్లడించారు.
అదే మరి దీని ప్రకారం చూస్తే దేవాదాయ శాఖ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు. జాయింటా?
మునగపాడు గ్రామం అండి. మాకు మెరగ మేరకపూడి రెవెన్యూలో ఒక యాభై సెంట్లు పొలం ఉంది. గత తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అధికారులందరూ జిల్లా సర్వేరు గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, మండల సర్వేరు గారు కానీ అన్ని రిపోర్ట్లు అన్ని రిపోర్ట్లు తయారు చేసి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి అయ్యా, అక్కడ ఎక్కిస్తారని చెప్పారు. పోయిన ప్రభుత్వం నుంచి మధ్యలో మళ్ళీ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ గవర్నమెంట్ కూడా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి కూడా సంవత్సరం అయింది. ఇంతవరకు ఆ యాభై సెంట్లు ఆన్లైన్ ఎక్కియడానికి ఎంఆర్ఓ గారు ఆఫీసులో ఎవరో ఆలకిచ్చేవాళ్ళు లేరు. మేము వెళ్తుంటే ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు బట్టి తిరుగుతున్నా ఒక్క యాభై సెంట్లు ఆన్లైన్ ఎక్కియడం కోసం. ఈసారైనా ఈ ప్రజావేదికలో ఈ సమస్య పరిష్కారం అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ నమస్తే సార్. సార్ సార్ నమస్తే అండి. నా పేరు నరసింహారావు అండి. మాది గుంటూరు జిల్లా మంగళగిరి మండలం ఆత్మకూరు గ్రామం అండి. ఆత్మకూరు గ్రామంలో సర్వే నెంబర్ మూడు వందల అరవై ఒకటిలో మూడు సెంట్లు స్థలం కొనుగోలు చేస్తున్నానండి. అది నిషేధ జాబితాలో రాదు, రాకపోయినా కూడా సర్క్యులర్ ఏదో ఉందని పెట్టారు. పెట్టిన తర్వాత ఇక ప్రజా సమస్య పరిష్కార వేదికలో అర్జీ పెట్టుకుంటే సార్ గారు, జిల్లా కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారు పంపించి ఎంక్వైరీ చేయమన్నారు. ఎంఆర్ఓ గారు ఇది నిషేధ జాబితాలో రాదనేసి మీ పై అధికారులు పంపిస్తాం నా దగ్గర ఎండార్స్మెంట్ తీసుకొని ఎండార్స్మెంట్ ఇచ్చారు. అది తీసుకుని వచ్చి మళ్ళీ ఇక్కడ అప్లై చేశాను. చేస్తే మళ్ళీ ఆ సబ్ కలెక్టర్ గారు పంపించారు. సబ్ కలెక్టర్ గారు కూడా నిషేధ జాబితాలో రాదనేసి మళ్ళీ ఎండార్స్మెంట్ ఇచ్చారు. అది తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఇచ్చాను. ఇస్తే మళ్ళీ ఎంఆర్ఓ గారు పంపించారు. సార్ ఇది జరుగుతుంది. డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారి దగ్గరికి వెళ్తే మేము చేయగలిగింది ఏం లేదు, ఎంఆర్ఓ దగ్గర కలెక్టర్ గారి దగ్గర నుంచి అబ్జెక్షన్ చేసుకోండి అంటున్నారు సార్. దయచేసి నా ఆయన దయవించి.
ఈరోజు పోయిన గత మూడు నెలలుగా తిరుగుతూనే ఉన్నాం గ్రీవెన్స్లలోకి. అయితే ఒక్కసారి కలెక్టర్ గారికి వంద పనులు ఉండొచ్చు, వాళ్ళకి ఒక చిన్న అవకాశం, ఒక్క అరగంట టైం చూసుకొని విభిన్న ప్రతిభావంతులు ఆ హాస్టల్ దగ్గరకు వచ్చి ఎంక్వైరీ చేసి మాకు సగం అందులకు సగం కేటాయిస్తే మా విభిన్న ప్రతిభావంతులకి వంద మందికి ఉపాధి కలుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి కలెక్టర్ గారు ఆ వికలాంగుల ఆఫీస్ దగ్గరకు వచ్చి అక్కడ ఎంతమంది ఉంటున్నారు, దయచేసి వాళ్ళు ఎంక్వైరీ చేసి మాకు సగం వాళ్ళకి సగం రావాలని, మా విభిన్న ప్రతిభావంతులకి ఉపాధి కల్పించాలని ఆమెని ఎన్నో వారాలుగా వేడుకుంటున్నాము. దయచేసి ఇప్పుడైనా సరే మాకు ఉపాధి కల్పించడానికి వాళ్ళు ఒక అరగంట టైం చూసుకొని హాస్టల్కి వచ్చి ఎంక్వైరీ చేయవలసిందిగా కోరుతున్నాము. లేని ఎడల ఈ విషయాన్ని ఒక పది రోజుల్లో లోకేష్ బాబు దగ్గరికి తీసుకెళ్ళి.